ముందుగా sudha tv ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఇదే రోజు శివుడు తాండవం చేసిన రోజు, శివుడు లింగాకారంతో ఆవిర్భవించిన రోజు అని శివపురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజు శివాలయాలు శివనామస్మరణతో మారుమ్రోగుతాయి. హరహర శంభో అంటూ శివలింగానికి అభిషేకం చేస్తుంటారు. శివ కళ్యాణం రాత్రి సమయంలో జరుగుతుంది కాబట్టి ఆ రోజు రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. ఆ రోజు శివభక్తులు జాగారం చేస్తూ శివనామస్మరణతో శివుడిని పూజిస్తారు. ప్రస్తుతం ఉన్న శివాలయాల్లో బాగా ప్రాచుర్యం పొందిన దేవాలయంలో ఒకటైన ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలో తడికిలపూడి గ్రామంలో వెలసిన శ్రీ గాంగేశ్వర స్వామి దేవాలయం. ఇది అతి పురాతనమైన దేవాలయం. ద్వాపరయుగం నాటిది. పన్నెండు వందల పద్దెనిమిదిలో ఈ ప్రాంతాన్ని వేంగిరాజులు పరిపాలించేవారు.
శిథిలావస్థ స్థాయిలో ఉన్న ఈ దేవాలయాన్ని వేంగిరాజులు నిర్మించినట్లుగా ఈ దేవాలయ స్తంభాలలో లిఖితమై ఉన్నది.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం తడికలపూడి గ్రామంలో వేంచేసి ఉన్న పార్వతీ సమేత శ్రీ గాంగేశ్వర స్వామి వారి దేవస్థానము అతి పురాతనమైనటువంటి దేవస్థానము. ఈ దేవస్థానము చరిత్ర ద్వాపర యుగం నుండి కూడా ఉన్నట్టుగా చెప్పుకుంటారు. అలాగే పన్నెండు వందల పద్దెనిమిదిలో ఈ ప్రాంతాన్ని వేంగిరాజులు పరిపాలిస్తున్నారు. ఆ టైంలో గుడి శిథిలావస్థకు వస్తే ఆ వేంగిరాజుల హయాంలో పన్నెండు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈ గుడిని పునర్నిర్మాణం చేసినట్టుగా వా స్తంభాల మీద, అంటే ఈ నందీశ్వరుడి యొక్క నాలుగు ముఖ మండపాల స్తంభాల మీద వా శిలాశాసనాలు కూడా రాయటం జరిగింది. ఈ అతి పురాతనమైనటువంటి దేవాలయం, చాలా మహిమ గలనటువంటి దేవాలయం. ఈ చుట్టుపక్కల పది గ్రామాలకి కూడా ఇది చాలా పెద్ద శివాలయము. భక్తులందరూ కూడా ప్రతిరోజు వచ్చి స్వామివారిని దర్శించుకుని వారి యొక్క కోరికలు తీర్చుకోవటం జరుగుతుంది. అలాగే వివాహం కాని వారికి, సంతానం లేని వారికి కూడా ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకుని వారు మొక్కుకుంటే తప్పకుండా కూడా వాళ్ళ కోరిక నెరవేరుతుంది.
మహాశివరాత్రి విశిష్టతలు.
అలాగే శివరాత్రి, మహాశివరాత్రి పాంచాన్నిక దివ్య కళ్యాణ మహోత్సవములు జరుగుతాయి. ఐదు రోజులు కూడా స్వామివారికి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నవి. ప్రతిరోజు కూడా స్వామివారికి అభిషేక జలం కోనేరు నుండి కూడా వస్తుంది, తీర్థబ్బింది. తరువాత స్వామివారికి నిత్య అభిషేకాలు, అలాగే అమ్మవారి కుంకుమ పూజలు, నిత్య హోమములు, అలాగే స్వామివారికి శివరాత్రి రోజు రాత్రి కళ్యాణం జరుగుతుంది. తరువాత రథోత్సవం కూడా జరుగుతుంది. స్వామివారి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి జరుగుతున్నవి.
ఈ మహిమగల దేవాలయాన్ని మీరు కూడా దర్శించుకొని ఆ శివుని యొక్క ఆశీస్సులు పొంది స్వామివారి దీవెనలకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా మీ sudha tv కోరుకుంటుంది.